ఫెస్టివల్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో మేఘా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షలు ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ కొట్ట ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇంప చేయాలి అందుకని మొదటి సంవత్సరం నాలుగు లక్షలు ఉద్యోగాల్ని మరి ఎవరైతే ఉపాధి లేకుండా ఉంటున్నారో ఫస్ట్ ఎవరికైతే వయసు అవుతుందో ఫస్ట్ వాళ్ళకై ఇచ్చి ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళా ఆ గ్రేడ్ ప్రకారం ఎందుకంటే కొంతమంది వయసు అయిపోయిపోవచ్చు ఉంటారు వాళ్ళ ముందు అవకాశం ఇవ్వాలి తర్వాత నెక్స్ట్ సెకండ్ ఇయర్ మళ్ళా తీసుకొని ప్రయారిటీ ప్రకారం అయిపోతా ఉన్నాం అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్మోహన్ రెడ్డి రాళ్ల మీద ఫోటోలు పాసుబుక్ ముఖ్యమంత్రి ఫోటోలు అంటే వీళ్ళ తాత రాజారెడ్డి ఆస్తి ఇచ్చి ఫోటోలు వేసుకోవాలా ఎప్పుడు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎవరు ఎవరైతే ల్యాండ్ వింటే రైతులు వాళ్ళ తాతలు మృతాలు తెరిచినటువంటి ఆస్తుల్ని వాళ్ళ బిడ్డలు అనుభవిస్తాడు వాళ్ళ పేరుతో వస్తాయి ఇదేదో జగన్మోహన్ రెడ్డి కొత్తగా పెట్టి ల్యాండ్ టైట్లింగ్ అంటారు పెట్టి ఆయన ఫోటోలు వేసుకొని అద్దుల రాళ్ళ మీద కూడా జగన్మోహన్ ఫోటో అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళ తాత రాజారెడ్డి ఆస్తి ఏమైనా ఇచ్చాడా అనిపించింది ఇదేంటి మరి వాళ్ళ ముత్తాతలు తాతలు వాళ్ళ బిడ్డలకు ఇచ్చుకున్న ఆస్తుల మీద నీళ్ళ ఫోటోలు వేసుకోకపోయాడు అసలు చిత్రంగా ఏ ప్రభుత్వం కూడా అలాంటి పనులు చేయదు ఎవరు ఆస్తులు వాళ్ళ పేరుతో ఉంటాయి వాళ్ళ బిడ్డలు చెందుతాయి వాళ్ళ ఫోటో వాళ్ళు వేసుకుంటారు అవసరమైతే వాళ్ళ ఫోటో వేసుకొని ప్రభుత్వం మరి పాస్బుక్లు అన్నీ తీసుకుంటారు అది కాకుండా మరి ఇదంతా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి బ్యాంకుల్లో ఉదవపెట్టి లోన్ తీసుకోవాలని ప్లాన్ చేశాడని చెప్తా ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి అంటే ఈ భూములన్నీ కూడా ప్రభుత్వానికి హక్కు కలిగి ఉంటాయి దాన్ని కూడా తీసుకెళ్ళి లోన్లు తెచ్చుకొని అది కూడా స్వహాజ్ చూశాడు మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వించిన తర్వాత వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేసినాడు మా నాయకుడు ఎవరు భూమి వాళ్ళ పేరుతో ఉంటుంది వాళ్ళ పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి భూమి వాళ్ళ బిడ్డలు అనిపిస్తారు కానీ దీన్ని ముఖ్యమంత్రులకి మంత్రులకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేసినటువంటి గొప్ప నాయకుడు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిరి ప్రకృతి పడి ప్రజలు భూములు తీసుకెళ్లి బ్యాంకుల్లో పెట్టాలనే ఆలోచన మా ప్రభుత్వానికి రాదు చేయం అది ఒక జగన్మోహన్ రెడ్డి అందుకనే ప్రజలు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే ప్రజలకు కూడా అర్థమైంది ఈ రాష్ట్రం మునిగిపోతా ఉంది ఇప్పటిదాకా మనం నిర్ణయం తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉండబడలేదని ప్రజలందరూ కూడా గమనించి తెలుగుదేశానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు వాళ్ళని ప్రజలు ఎప్పుడో మంచుకో ప్రజల్లో ఉండి ప్రజలకు ఏమైతే అవసరాలుంటాయో అట్లా వాటినే చేస్తాం కానీ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేయదు మేము కూడా చేయమని చెప్ప తెలియజేస్తా ఉన్నాం ఇది ఒక వైసీపీ పార్టీ ప్రజలకు అన్యాయం చేయాలని పెట్టుకునేటువంటి పార్టీ వైసీపీ తెలుగుదేశం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుంది ప్రజలకు ఏమైతే ఉంటాయో అలాంటి పనులే చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం ప్రజల పక్షాన ఉంటాం ఎందుకంటే ప్రజలు గెలిపించుకున్నారు ప్రజలకి సేవ చేయాలి కానీ ప్రజలకు వ్యతిరేకంగా చేయకూడదు అనేది ఖచ్చితంగా మా పార్టీ పాలసీ ఈ ప్రభుత్వం అలాంటివి జరగవు జరిగితే ఉక్కు కూడా ఉక్కు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎక్కడ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే అధికారులు కూడా పనిచేయాలి తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు చేకూర్తి చెప్పి కూడా తెలియజేస్తాం వాళ్ళు కూడా ఏమైతే ఉంటాయో ప్రజలు పోతారో వెంటనే వాళ్ళకి చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అన్నా క్యాంటీన్ లో గతంలో తెలుగుదేశ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాడు టౌన్ వస్తే ఐదు రూపాయలకే భోజనం చేసే విధంగా అన్నా క్యాంటీన్ పెట్టాం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని మూసేశాడు అంటే ప్రజలు ఐదు రూపాయలు అన్నది కూడా ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డికి దీన్ని బట్టి చూస్తే ఏం వాళ్ళు తార్థకానిస్తాడా ప్రభుత్వం డబ్బులు అది జరిపించవచ్చు అది వేల కోట్లు కాదు ప్రజలకి పేద వాళ్ళకి ఐదు రూపాయలకి అన్నం పెడితే వాళ్ళు పది మంది సంతోషంగా ఉంటారు ప్రభుత్వం మన ఆకలికి టౌన్కి వస్తే ఐదు రూపాయలు భోజనం చేస్తారని చెప్పిన కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలాంటి అమ్మా క్యాండ్ కూడా మూసే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దాన్ని మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు తెరిపిస్తా ఉన్నాం గతంలో ఎక్కడైతే ఉండిందో అక్కడే రెడీ చేసి ఐదు రూపాయలకి అన్నం పెడతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా అంటే వైసీపీ పార్టీ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి క్లోజ్ చేశాడు అయితే నా సొంత నిధులతో టౌన్ పెట్టగలిగా అన్ని దగ్గర పెట్ట ఈరోజు గతంలో ఎక్కడైతే ఉన్నాయో ఉంటుంది కాబట్టి ఎవరు ఏం అడిగి రాకపోవడం సమాధానం చెప్పాలి సిద్ధంగా ఉన్నాం మాది స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘన కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్ మార్కెట్ లో అతి వదలలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ వన్ క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదాల్సిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును ప్రొపరైటర్ చెప్పాల ప్రకాష్ సెల్ నంబర్ నైన్ ఫోర్ నైన్ త్రీ సెవెన్ త్రీ జీరో ట్రిపుల్ సెవెన్ ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ